అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఇయర్ రింగ్స్లో మంచి మోడల్స్ అయితే వచ్చినాయి, కొత్త వెరైటీ వచ్చిందండి. అలాగే ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది, క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది. ఇది సీ గ్రీన్ కలర్ అండి. ఇది పైన అయితే స్టోన్ సీజెడ్ స్టోన్స్ వస్తుంది, కింద ఇది హ్యాంగింగ్ అండి, హ్యాంగ్ అవుతుంది. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది అండి. ఇది ఇందులో ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదైతే సీ ఇదైతే గ్రీన్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది. ఇది ఈ క్వాలిటీ స్టోన్స్ అయితే కనుక మీరు గోల్డ్లో కూడా దీన్ని రీమేక్ చేసేసుకోవచ్చు. ఈ స్టోన్స్ అయితే యూజ్ అవుతాయి మీకు. బీట్స్ ఈ స్టోన్స్కి అయితే లైఫ్ గ్యారంటీ ఉంటుంది. అలాగే పాలిష్ కూడా పాడవదు అనేది వన్ గ్రామ్ గోల్డ్ ప్లేటింగ్ వస్తుంది. దీని ప్రైస్ వస్తే కనుక eight eighty rupees free shipping అండి, ఎయిట్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. నా మొబైల్ నెంబర్ వచ్చి nine three nine two seven four five nine six four. ఇది ఈ వీడియో కింద టైటిల్ బాక్స్లో ఉంటుంది. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి, light green, same price eight eighty rupees అండి. స్టోన్స్ అన్ని కూడా ఫిట్టింగ్ ఉంటాయండి, ఏ ఒక్క స్టోన్ ఊడిపోదు. అలాగే పైన వాడిన స్టోన్ కూడా సీజెడ్ ఉంది, కింద కూడా మంచి క్వాలిటీ స్టోన్ యూజ్ చేశారండి ఇక్కడ. Eight eighty rupees free shipping. మీకు ఏ ప్రోడక్ట్ కావాలో అదే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. ఈ స్టోన్ క్వాలిటీ చాలా ఎక్సలెంట్ ఉందండి. న్యాచురల్ స్టోన్స్ వస్తాయండి, ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ స్టోన్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చి రూబీ కలర్ అండి, చేతన్ రూబీ ఇది. ఈ కలర్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. బ్యాక్ సైడ్ దేనికైనా కూడా పుష్ బ్యాక్ వస్తుందండి. ఇందులో అయితే మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి ఇయర్ రింగ్స్లో. కంటిన్యూ అయితే ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, మంచి డిజైన్స్ ఉన్నాయి ఇందులో. పర్పుల్ కలర్ అండి, కలర్ చాలా బాగుంది. ఈ ఈ ఇయర్ రింగ్స్ దేనికైనా కూడా మ్యాచ్ అవుతాయండి. స్టోన్స్ అయితే పెద్దగా వచ్చింది, అలాగే స్టడ్ కూడా బాగుంది, హ్యాంగింగ్ కింద ఉంది కాబట్టి మంచి లుక్ అయితే వస్తుంది. పేరు అయితే eight eighty rupees free shipping అండి.
ఇది బ్లూ కలర్ స్టోన్స్ అండి ఇవి. కలర్ అయితే కనుక బ్లూ కలర్ స్టోన్, చుట్టూ ఫుల్ వైట్ స్టోన్స్ అండి ఇవి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. స్టోన్స్ అన్ని కూడా పాలిష్ అయితే చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే సీజెడ్ స్టోన్స్ అండి. వీటి ప్రైస్ వచ్చి seven thirty rupees free shipping అండి. మోడల్స్ అయితే ఎక్కువ ఉంటాయి కానీ క్వాంటిటీ అయితే తక్కువ ఉంటుంది కాబట్టి ఒకవేళ మీకు నచ్చితే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. Seven thirty rupees free shipping. అన్నీ కూడా డైమండ్ ఫిట్టింగ్ టైప్ స్టోన్స్ వస్తాయండి. మంచి క్వాలిటీ ఉంటుంది స్టోన్స్లో. Seven thirty free shipping. Hangings అండి ఇవి. కింద రెడ్ గ్రీన్ పింక్ కాంబినేషన్ ఉంది. పైన బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. సింపుల్ రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చు వీటిని. వీటి ప్రైస్ వచ్చి four eighty rupees free shipping అండి. Four eighty free shipping. చుట్టూ అయితే గోల్డ్ మూవల్ వచ్చింది. ఇవి స్టడ్స్ అండి ఇవి. బ్యాక్ సైడ్ అయితే స్క్రూ సిస్టమ్ వచ్చింది దీనికి. దీని ప్రైస్ వచ్చి ఫైవ్ సెవెంటీ రూపీస్ అండి. ఇందులో అయితే కాంబినేషన్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఫైవ్ సెవెంటీ రూపీస్ పేర్ అండి. మొత్తం స్టోన్స్ అన్ని కూడా మంచి క్వాలిటీ ఉంటాయి. అలాగే స్టడ్స్ అండి ఇవి. Five seventy free shipping. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుందండి. Five seventy free shipping. Back side వీటికి స్క్రూ సిస్టమ్ వచ్చిందండి. చుట్టూ అయితే ముత్యాలు ఉన్నాయి. దీంట్లో స్క్వేర్ షేప్ ఉందండి. షేప్ అయితే కనుక స్క్వేర్ ఉంది. అలాగే స్టోన్స్ అయితే కనుక మంచి క్వాలిటీ స్టోన్స్ యూజ్ చేశారు ఇక్కడ. బ్యాక్ సైడ్ స్క్రూ సిస్టమ్ అండి ఇది. అలాగే ఇయర్ టాప్స్లో మీకు స్టోన్స్ వచ్చి చేంజబుల్ టైప్ వచ్చిందండి.
ఒక త్రీ కలర్స్ అయితే ఉన్నాయి చేంజబుల్. అంటే ఇందులో ఒక ఆల్రెడీ ఒకటి ఉంది, అలాగే బ్లూ, గ్రీన్ అండి. ఈ మూడు కాంబినేషన్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ అయితే కనుక స్క్రూ సిస్టమ్ అండి ఇది. వీటి ప్రైస్ వచ్చేసి three eighty rupees free shipping అండి. Three eighty free shipping. అంటే మీరు ఒక సెట్ తీసుకొని మూడు కలర్ కాంబినేషన్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. షేప్ అయితే ఇది ఇది ఈ షేప్లో ఉంది. ఇంకా రెండు మూడు డిజైన్స్ అయితే ఉన్నాయి, రెండు మూడు షేప్స్ అయితే ఉన్నాయి, ఇందులో చూపిస్తాను. Three eighty rupees free shipping అండి. అయితే ఓవల్ షేప్ అండి ఇవి. ఇది బ్లూ, గ్రీన్, పింక్ ఈ మూడు కాంబినేషన్స్ ఉన్నాయండి. Three eighty rupees free shipping. Next వచ్చి ఇది రెండు ఓవల్ ఉంది, అలాగే మీకు ఆర్ట్ షేప్ చూపించాను. నెక్స్ట్ వచ్చి స్క్వేర్ షేప్ అండి. స్క్వేర్ షేప్ వచ్చి చుట్టూ గోల్డ్ బాల్స్ అయితే వచ్చినాయి దీనికి. దాంట్లో కూడా చేంజబుల్ అండి. Three eighty rupees free shipping. Next ఇది చుట్టూ గోల్డ్ బాల్స్ వచ్చింది కదండి, అలా గోల్డ్ బాల్స్ కాకుండా మీకు మువ్వలతో వచ్చిందండి ఇది. ఇది గోల్డ్ బాల్స్ కాకుండా ముత్యాలతో వచ్చిందండి ఇది. Three eighty free shipping. Ear tops అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఈ వీడియోలో అన్నీ చూపిస్తాను, వీడియో అయితే చివరి వరకు చూడండి. Lakshmi ear rings back side అయితే పుష్ బ్యాక్ వచ్చిందండి. ఇందులో రెండు కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి.
మీకు ఏదైనా pair three hundred rupees and free shipping అండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంటుందండి. త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. చుట్టూ ముత్యాలు హ్యాంగ్ అవుతూ మంచి లుక్ అయితే ఉంటుంది ఇది. కింద ఒక పెద్ద ముత్యం కూడా హ్యాంగ్ అవుతుంది. దీని ప్రైస్ వచ్చి three hundred rupees free shipping అండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుందండి. ముత్యాల ఇయర్ రింగ్స్లో చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చి రియల్ నవరత్న బీడ్స్ తోటి స్టోన్స్ అయితే రియల్ నవరత్న అండి. మంచి క్వాలిటీ, అలాగే పాలిష్ కూడా బాగుందండి. మ్యాటి పాలిష్లో వచ్చింది. దీని ప్రైస్ వచ్చి seven thirty rupees free shipping అండి. నవరత్న స్టోన్స్ బిగ్ సైజ్ ఉంటాయండి. స్టోన్స్ కూడా స్టడ్స్ అయితే పెద్ద సైజ్ ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. Seven thirty rupees free shipping అండి. దీనికి బ్యాక్ సైడ్ అయితే కూడా పుష్ బ్యాక్ వచ్చిందండి దీనికి. Seven thirty free shipping. ఇది ఒక మోడల్ స్టడ్స్. ఇందులో రెండు కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలనేది టిక్ చేసి పంపించండి. ఇక్కడ వైట్ కాంబినేషన్ వచ్చింది. ఇది only pink, full pink combination, white and pink combination వచ్చింది. దీని ప్రైస్ వచ్చి three forty rupees free shipping. Back side అయితే పుష్ బ్యాక్ వస్తుందండి దీనికి. ఇవి రెగ్యులర్ యూజ్ అయితే చాలా బాగుంటాయి ఈ మోడల్ ఇది. ఫుల్ వైట్ షర్ట్స్ అండి ఇవి. ఫుల్ వైట్ మొత్తం అంతా స్టోన్ అంతా కూడా సీజెడ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి five seventy rupees free shipping. Quality అయితే ఎక్సలెంట్ అండి, మంచి క్వాలిటీ, ప్రైస్ అయితే రీజనబుల్ ఉంది. అలాగే షిప్పింగ్ కూడా ఫ్రీ అండి. మీరు ఒక జత అయినా కూడా హ్యాపీగా కొనుక్కోవచ్చు ఇది.
ఇవైతే బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. స్టడ్స్లో బాగుంటుందండి ఇది, స్టడ్ డిజైన్ ఇది. దీని ప్రైస్ వచ్చి four fifty rupees free shipping. ఇందులో వాటి స్టోన్స్ అన్ని కూడా సీజెడ్, అలాగే పాలిష్ కూడా నెంబర్ వన్ క్వాలిటీ పాలిష్ వస్తుంది. Four fifty free shipping అండి. Green and white combination studs ఇవి. Five hundred rupees free shipping అండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. మొత్తం అంతా కూడా స్టోన్ సీజెడ్ వస్తుందండి, నెంబర్ వన్ క్వాలిటీ. అలాగే పాలిష్ కూడా క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ ఇది. Five hundred rupees free shipping అండి. దీని ప్రైస్ వచ్చి five sixty rupees free shipping అండి. రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చండి ప్రోడక్ట్ని. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ కాకుండా స్క్రూ వచ్చిందండి, దీనికి స్క్రూ సిస్టమ్ వచ్చింది. కింద అయితే ముత్యాలు హ్యాంగ్ అవుతున్నాయి. కానీ మీకు ముత్యాలు వద్దు, పూర్తిగా కట్ చేసేమంటే కూడా కట్ చేసేయచ్చు. ఫైవ్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మ్యాటీ ఫినిష్లో వచ్చింది, లక్ష్మి వచ్చింది, అలాగే లీఫ్ టైప్ వచ్చింది డిజైన్, మ్యాంగో షేప్ వచ్చింది డిజైన్. దీని పై బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంది. దీని ప్రైస్ వచ్చి six ten rupees free shipping అండి. ఓన్లీ వన్ పేర్ అవైలబుల్ అండి ఇది. గోల్డ్ హారాలకి నెక్లెస్కి ఇవి మ్యాచ్ అవుతాయంటే కరెక్ట్గా ఉంటుంది. Six ten rupees free shipping అండి. అండ్ ఫైనల్గా వచ్చేసి బిగ్ సైజ్ సెట్స్ అండి ఇవి, పెద్ద సైజ్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వచ్చిందండి. దీంట్లో చుట్టూ ముత్యాలు హ్యాంగ్ అవుతుంది. దీని price six fifty rupees free shipping అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఆల్లో పెట్టుకుంటే నేను చేసిన నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. మా షాప్ అయితే Kakinada opposite Jain temple main road అండి. Thank you అండి.